Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చేసిందంటే ఏం లేదు ఫ్రెండ్స్, చేలో వీడియో తీసుకుందాం అనుకున్నా, కానీ చిన్నోడు ఏడుపు అంటే వాళ్ళ నాయనకి తెలిసి ఆ తర్వాత ఏం చెప్పినారంటే, మనిషికి మూడు మూటలు వచ్చా కానీ చేనులో నుంచి గట్టుకెక్కేలేదు అని. అంటే చేనులో చెప్పలే ఫ్రెండ్స్, మేము మేమే మేమే అనుకొని మూడు మూటలు కోయాలంటే కోసేసినాము. ఇంకా తర్వాత కూలిన తర్వాత ఆ రోజు లెక్క పడుతుంది. మూడు మూటలు కోసిన తర్వాత ఒక పూట అన్నం అయింది ఫ్రెండ్స్. ఏందంటారు చూడు, పని ఎక్కువ చేసి అన్నం తక్కువ తినారు అన్నట్టు అయిపోయింది. పని పని లేకున్నా సరే అన్నం తినే రోజులు ఎట్ట పోయినాయో కానీ పని ఎక్కువ చేసి అన్నం తక్కువ తిన్నా ఈరోజు. ఇంకొక విషయం, మంచి విషయం ఏందో తెలుసా, చిన్నోని ఆల్రెడీ చూపించాను కదా, వాడు ఏడుచున్నాడని పనికి దొరకపోయినందుకు మళ్ళీ ఎత్తి పంపించానో ఏమో అని వాడు అన్నం అంతా భూమిపాలు చేసినాడు, భూమ్మ పెట్టినాడు. ఈరోజు అన్నం లేదు నాకు. పక్కింటి వాళ్ళది ఎదురింటి వాళ్ళది అదే చేలో ఉంటారు కదా, అమ్మగారు అక్కగారిది పెట్టింటే తిని
చూడు ఆ ఎండకు పోయి ఆ ముఖం చూడు ఫ్రెండ్స్. ఇంత నిజంగా నేను చెప్తున్నాను కాదు, కెమెరా నాకు వెళ్ళింది, ఆమెకు ముఖం కనరాదు కాబట్టి ఇప్పుడు చెప్పట్లే. వీడియో చూసి ఖచ్చితంగా మీరు చెప్పండి. ముఖం చూడు, కళ్ళ కింద నల్లగా వచ్చిందిలే, కళ్ళ కింద నల్లగా వచ్చింది, ముఖం నల్లగా వచ్చింది, మంచి అంగు సింగారం తప్పింది. చల్లగా చెట్టు కింద కూర్చోబెట్టుకొని రబ్బర్ బొమ్మ లెక్క చూసుకుంటాను ఇన్నాళ్ళు. కాకపోతే నాకు ఇది పెద్ద ఫీల్ అయిపోతున్నాను అని ఏం లేదు ఫ్రెండ్స్.
ఎందుకు ఏడ్చినా నువ్వు?
మొత్తానికి తినక నేను మర్యాద ఏంటంటే తినక మన పని మనం చేసుకున్నాం మాధవి, వద్దు ఎందుకు ఊరికే రిస్క్ పడతావా మాధవి వద్దంటే తినక పోయి ఆ ముఖం అంతా అలా చూడు ఎట్లా రకంగా తింది. ఇప్పుడు మళ్ళీ దీనికి ఫేర్ అండ్ లవ్లీ అంటే, పౌడర్ అంటే, పాన్స్ పౌడర్ అంటే ఇది అది అబ్బా అయితే శాఖ కొత్త పాపం పట్టించుకుని పట్టించుకోదు.
లవ్లీ చూసి పట్టించుకోలేబ్బా నిజంగా, నిజంగా అస్సలు పట్టించుకోలేదు తెలుసా.
ఉండే ముఖానికి అది పట్టించుకొని మళ్ళా దానిలోకి పెట్టే ఖర్చు సరిపోతుంది.
నేను గోవాకి వస్తున్నాం బాగా పప్పు చేసుకున్నాం పొద్దున.
ఏమొచ్చా చెప్పు. మా విధంగా చెప్పక జాంకులు గోవాకు చూపించడం అంటే కనుక మీకు కూడా బోరు కొడతాయి వాస్తవంగా తినక. మా గోవాకి అయితే తినక మంచి
నేను ఇంతవరకు చెట్లకెళ్ళి చూడలే బా నిజంగా.
ఏమి అద్దా రైట్.
అది వెళ్ళా నేను గోవాకు పొద్దున.
ఇప్పుడు కనుక్కునే కదా నేను చెప్తుంటే నమ్మని నమ్మవద్దు. బాగా నిండా నేర్చుడు, బాగా కానచ్చు కాడలు కాంచి వచ్చారు ఎవరో రేపు తీసి వచ్చి ఖచ్చితంగా దొంగకపోతున్నారు గోవాకు, కానీ చెప్పకుండా ఉన్నారు.
అయ్యో రామా, తీసుకుపోయినందుకు బాధ లేదు, కానీ నాకు లేకుండానే
చెట్లను ఎటంటే చేసి పెడితే అదే మంచిగా బాధ. అవి చూడు చెట్టు ఎరగొట్టారు ఆడ, మునగ చెట్టుని కింద వేసినారు.
మునగ చెట్టుని కింద వేసినారు. ఏమన్నా ఫ్రెండ్స్, తిని తినేందుకు నాకు బాధ లేదు లేదు.
తినేందుకు మాకేం బాధ లేదు. కాకపోతే ఏంటంటే చెట్లు తీసుకు మేము తిన్నామంటే ఇప్పుడు అంత గోవాకు మేమేం తినలేదు కదా, మేమే పెడతాం.
నేను షేలో ఏం చెప్పినాను ఈరోజు, గంగమ్మ పెద్దమ్మకు, ఆ ఇక్కకు, ఇంకొక ఇక్కకు మా చెట్లకు మచ్చిగా ఉంది కోసుకోపోతురారని చెప్పిన. ఒకవేళ సపోజ్ వాళ్ళు వచ్చి ఏం చేయాలబ్బా,
ఏం కాదు ఉందిలే, ఉన్న కాడికి కోసుకొని పోతారు.
నేను కొయ్యనులే, వేరే వాళ్ళు వాళ్ళకు
రమ్మలు చేసి ఉన్ని ఉన్నిలే మనకు పోయి పోయి ఉందిలే అడిగి అంత చూడు మట్టగా బర్రలు చేసినారు చూడండి ఫ్రెండ్స్.
సరిపోతారా
ఏమంటాం ఇంకా.
కోసుకొని కదా ఫ్రెండ్స్. ఇక్కడ నేను గతంలో ఈ పాటికి పంట వచ్చినాయి ఫ్రెండ్స్. నేను చిన్న చూడలే, అంటే పంట వచ్చినాయంటే ఏదనుకున్నారో బీర చెట్లు అయితే వాళ్ళకి నాటినాను, ఇదిగో వచ్చినాయి. ఒక డబ్బా నీళ్ళు కూడా వచ్చినారు కదా వాళ్ళు. బీర చెట్లు ఆ నుంచి వచ్చేసి సొర సొర చెట్లు వేసినాను. సొర చెట్లు అంటే ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి సొర చెట్లు అనమాట. నీళ్ళు పోసేలా వాడిపోయినాయి, ఇప్పుడు పోవచ్చు నీళ్ళు. ఇంకో ఇక్కడ వచ్చేసి బీరెత్తనాలు నాటినాను, ఆ సైడ్ కూడా నాటినా. ఇవేంటంటే కన్నా కింద పైకి ఎత్తి చెప్తా. ఈ బీర విత్తనాలు అనేది బీర చెట్టు అనేది అట్లా పైకి ఎక్కిద్దాం అనుకున్నా. ఇంక ఇదేంటంటే ఎక్కువ వచ్చాది కాబట్టి ఇట్లా ఈ చెట్టుకు పైకి ఎక్కిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. నా ఉపాయం బాగుంటే కామెంట్లు పెట్టండి. ఇంకా మొత్తానికి ఎత్తిగాన మొన్న వానలో నాటినాను అవి బెండి విత్తనాలు, అందుకు ఇది నేను చేద్దాం అదే ఇది సరిగా నాక భూమి రాలే ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ తెచ్చి నాటాలనుకుంటున్నాను. మాకేంటంటే కనుక గతంలో అయితే బీరకాయలు కానీ బెండకాయలు కానీ మట్టికాయలు కానీ కొనకుండా తీసుకుంటాను తిని, ఇంక ఈసారి కొనాల్సింది వచ్చింది.
చూడు సిక్కే అనేది బాగా గోవాకైనా అడిగాను అందులే. కాకపోతే ఏంటంటే వాళ్ళు పెద్ద పెద్ద గోవా కోసుకొని పోయినారు. బాగా కానొస్తాయి చూడు, కాడలు కూడా కానొచ్చేటి.
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్,
ఇది చూడండి, ఇది నా మనస్ఫూర్తిగా నేను అహోబిలా అంటే తీసుకొచ్చి చెరుకు చెట్టును ఇంట్లో పండియాలంటే పండియాలని చెప్పేసి దీన్ని తీసిన అనమాట. చెరుకు చెట్టును తీసుకొచ్చిన.
నువ్వు చెరుకు చెట్టు నాటినావు, నేనైతే కన్నా పసుపు చెట్టు మంచిది అని చెప్పి పొద్దున వీడియోలు ఉన్నాను చెప్దాం అనుకున్నా మతికిలేదు. నాటినా చిన్నగా
వీడియో వీడియోలో వచ్చినట్టు అన్నీ చెప్పు చేస్తాడమ్మే.
ఉంది చేరు చెట్టునే బా, మాకు ఎంత దూరం మంచిదాన్ని.
వీడియోలో వచ్చినట్టు అన్నీ చేస్తుంటావా? సింగిల్ కంటే ఎంజాయ్ జీవితం విడిచిపెట్టరు మొగలు అంటున్నారు.
అయ్యో ఆ మాట అనకూడదు, తప్పు.
మరి లేకుంటే ఒక అమ్మ రాయరామా ఏమో రాయరామ అన్నట్టుంటే
రాయరామ అయ్యరామ రాయరామ కాదు. మొత్తానికైతే మా ఇంట్లో గువాకు, సొరకాయ, బీరకాయ, చెరుకు, మునగ చెట్లు
మొత్తానికి మా పల్లెటూరులో ప్రకృతి ఇచ్చిన పంటలు బాగా తింటాము. ఆ పొద్దున్న తెచ్చిన వీడియోలో అవి ఇప్పుడు జాయిన్ చేస్తాను చూడు లాస్ట్లో వీడియోలు అవి అవి కూడా చీలకాడ చేసినారు, బాగుండాయి.
అవి అయితే కనుక కోసుకొచ్చుకున్నాను.
అదేంది ఏమాకు అది
చుక్కాకు, పాలకూర, మటిక, బూడిది గుమ్మడికాయ, అదైతే భలే ఉంటుంది ఫ్రెండ్స్ బూడిది గుమ్మడికాయ.
అన్నీ ఉన్నాయి. అన్నీ పొద్దున్న నేను చూసినాను అన్నీ మాదిని.
అవి ఎందుకు వేస్తారంటే
నేను లెంత్ తీసుకున్నది అన్నీ వీడియో అంటే పాపం పనికి పోయింది కదా, తీసుకుని గోరకంగా చేస్తున్నది.
అవి చెట్టు కాడదనమాట. వాళ్ళు కూడా ఏమన్నారు కోసుకోపోమన్నారు, కానీ మాకే టైం లేక కోసుకోలేదా గో కాయగూరలు అనేది. మట్టికాయలు కోసుకుంటే ఆల్రెడీ నిన్న వేయించుకున్నా ఫ్రెండ్స్ ఇవాళప్పుడే. ఇంకా పాలకూర కోసుకోమన్నాడు అయ్యేమో, కానీ మాకే పొద్దు పోయింది కదా అని చెప్పేసి ఇంటికి వచ్చి పని చేసుకోవాలి కదా ఒక్కదాన్ని. ఇంకా నా బిడ్డ ఉంది కానీ అంత పెద్దది కాలే ఫ్రెండ్స్. ఇప్పుడు నుంచే కొనుగుతే అప్పటికి మళ్ళీ గొనిగింది అంటారని చెప్పేసి ఏదో ఆమెకు తోచిన కాడికి అదిగో వచ్చిన కాడికి కసు దొబ్బింది.
చాలా అవుతుంది. కానీ నాకు మునగా ఆకు ఒత్తుడాకు చేయాలి.
పొద్దున్న చేస్తాను. అవి ఏం చేస్తా అంటే ఇంత ముందు లెక్క చెయ్యను, మండలు మండలు పెరికి ఒక గుడ్డలో ముద్ద గుడ్డలో ఏం చేస్తా అంటే అట్నే పెరికి దాని మీద పెట్టి నీళ్ళు చల్లి ఒక రాయి పెడతాం, మొత్తం ఆకులన్నీ రాలుతాయి.
ఎప్పుడు?
సద్ది ఇప్పుడు పెడితే పొద్దునకి రాలుతాయి, రేపు సాయంత్రం చేసుకున్నాం.
ఓహో, అంటే సద్యాకు పెడతా అనమాట నాకు.
సద్యాకు కాదు అది ఒక పోషకాలు అంటాను, సద్యాకంటావు పోషక పోషకాలు మంచిదంట అట్ట తింటే కదా.
ఏం కాళ్ళు? అయ్యమ్మ. ఆహా, పోషకాలు కోడికాళ్ళు అన్నీ పెట్టి నన్ను బాగా బలంగా చేస్తుంది.
జొ పొద్దున జొన్నలు చేసి పెడతాను, జొన్న పిండి పట్టించుకొనిరా, రేపు వచ్చి మునగాకు చేసి జొన్న రొట్టె కలుస్తా అన్న.
పర్వాలే.
అవి వచ్చినాయి మునగ పూతొచ్చండి
చెట్టు పోయి మునగ చెట్టు మునగపోతే రాకే ముగిన పూత వచ్చదే.
నా దగ్గరకు వచ్చింది.
అవులే పెళ్లి కాలేదు చెట్టుకు అప్పుడే వచ్చిందినే. ఏడ తోడైంది నీ మంచి అసలు ఏడ తోడైనా కానీ
మొన్ననే కదేంట నాటినేది, కాదు మొన్ననే కదా నాటినేది. కామెంట్లలో పెట్టారు ఫ్రెండ్స్, బకెట్ ఎత్తుకొని ఆడిపోతాను అని చెప్పేసి, గోవాకు దీంట్లోనే కడిగిన బాగుంటుందని చెప్పేసి కడుగుతున్నాను. సరిపోదు మనకి.
మచ్చగైతుందిలే. ఏవో వచ్చారంట ఇప్పుడు గోవాకు.
ఎవరు వచ్చారు? అందరు వచ్చారా ఫ్రెండ్స్? రండి ఫ్రెండ్స్. అన్నట్టు మర్చిపోయిన ఫ్రెండ్స్, నేను ఆలగడ్డలో ఒక వదినాయ తోడయ్యి పండగకు రమ్మని నెంబర్ కూడా తీసుకుంది దసరాకి.
పోతా పోతా దసరాకు నన్ను వాళ్ళు ఒక ఛాన్స్ వాళ్ళు వాడుకోవాలి నేను. పోదాంలే, ఈడ ఈడ పోదాంలే సెలబ్రేట్ ప్రకారం పద్ధతిగా.
పిలిచిగానే పోయేదే. కానీ నేనేంటంటే కన్నా ఒక కోరిక అనుకున్నా ఫ్రెండ్స్, రేపు సోమవారము ఓంకారం పోదాం అనుకున్నాను. కానీ ఎట్లయితే అదో తెలియదు. ముందుగానే
ఓంకారం అది ముక్కుబడి చాలా రోజుల నుండి ముక్కుబడి అది ఖచ్చితంగా.
చాలా రోజుల నుంచి ఆరేళ్ళు అయింది ఆ ముక్కుబడి అనుకోని, కానీ ఇప్పటికి నెరవేరలేదు. రేపు సోమవారం పోదాం అనుకున్నా, కానీ ఏ రోజు ఏది అడ్డం పడుతుందో కదా తెలియదు కదా. దేవుడు ఈసారి దేవుడు కానీ పెట్టినాడు అనుకో రమ్మని పోయేది అనమాట. ఇంకా కబుర్లు అంటే ఏమున్నాయంటే గాన ఈ గోవాకు ఇప్పుడు కోసి పెట్టుకొని పొద్దునకైతే గాన బాగుంటుంది, కడిగి పెడితే గాన పప్పు చేసి కానీ పొద్దున్న చాలా కమ్మగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వంటలోకి ఏం చేయాలంటావు?
అంటే దీనికి మామూలుగా దీనికి గోవాకు గుడ్డ చుట్టి బండి ఎత్తమని చెప్పలే ఎవరు?
అట్లా లేదు.
మొత్తానికి దీనికి చాలా మంది కామెంట్లలో కూడా మా ఇంటికి పెట్టేదంటే మీ ఇండ్లు ప్రాంగణంలో వాతావరణం పచ్చగా ఉంటుంది అన్న, అది బాగుంటుంది అని చెప్పేసి పెడతారు.
నేను చెప్పేది నీకు అర్థం కాలేదేమో బావా, నేను ఇప్పుడు చూపిస్తా చూడు. చిన్న చెట్టు ఏం కాదులే.
మేము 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 ఇర్సాక మేము ఇర్సాక మేము బాధలు వచ్చాది.
మనకు మునగా కూర కావాలంటే ఇసుకాల ఇరిసి ఇవి మండలు ఉన్నాయి కదా, ఇవి అనేది ఇట్లా పెరుక్కొని, ఇవి ఇట్లా పెరుక్కొని మన నాది నాది ఓనింది కదా, ఆ ఓని మీద ఇట్లా పెట్టి ఒక రాయి పెడితే కన్నా ఈ ఆకులను పొద్దున్న ఇట్లా రాలిపోతుంటే అవే రాలిపోతున్నాయి.
ఇప్పుడు బీకుతావా? అవి అట్నే వీకు పైనే పైనే వీకు ఆ మనలు ఏం కాదు. అట్నా
అప్పుడు సర్ది పడుతుంది ఆకు, కమ్మగా ఉంటుందని నేను చెప్తాంటే సర్లే అయితే పెద్ద ఆకు పెద్ద చెట్టు పోయి పోయి.
అంతేలే. సర్లే ఇప్పటికి లెంత్ అవుతుంది కానీ ఇంకా వీడియో ఇప్పటికి రేపు
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ లెంత్ వీడియో అవుతుందంట ఈ రోజు వీడియో ఇది.
రేపు చూద్దాం మళ్ళా.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన మునగాకు పెరిగిద్దాం. ఓకే.